హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే రాజు స్పృహ కోల్పోయి హాస్పిటల్లో ఉంటాడు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా కన్నీరు మున్నీరై ఏడుస్తూ ఉంటారు. అంతలో అపర్ణ కావ్య దగ్గరకు వెళ్ళి, నన్ను క్షమించమ్మా, నువ్వు నీ భర్త కోసం నిజం దాచి దాచిపెట్టి మాటలు పడుతుంటే నేను చావు అంచులకు తీసుకువెళ్ళాను నా కొడుకుని అని బాధపడుతూ ఉంటుంది. అంతలో యామిని వచ్చి, ఆ బావని ఇంతవరకు కాపాడుకుని వచ్చాను, ఇంతలో మీరు నిజం చెప్పి ఇలాంటి పరిస్థితి తెచ్చుకున్నారు అంటుంది. పైగా కావ్యతో బావకి ఏమైనా జరిగితే అప్పుడు చెప్తాను మీ అందరి సంగతి అంటుంది. అందుకు కావ్య యామిని చెంప పగలగొట్టి, ఇంకో మాట మాట్లాడితే ఇక్కడే చంపేస్తాను, నీ వల్లే ఇదంతా, మా ఆయనకి నీకు రెచ్చగొట్టి తీసుకొచ్చావు, తనతో అనుమా తనలో అనుమానాలు రేపి తీసుకొచ్చావు అని తిడుతూ ఉంటే రుద్రాణి వచ్చి, నేను చెప్తాను ఉండు కావ్య అని ప్రక్కకు తీసుకుని వెళ్తుంది. అంతలో రుద్రాణి, నీకు ఏమి రైట్స్ ఉన్నాయని అలా మాట్లాడుతున్నావు, కావ్యకైతే అన్ని రైట్స్ ఉన్నాయి అని చెప్పి అంటుంది. నీ టైం వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే అని చెప్పి నచ్చ చెప్తుంది యామినికి రుద్రాణి. తరువాత డాక్టర్ గారు వచ్చి రాజు స్పృహలోకి వచ్చారు అని చెప్పి అనగానే దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హ్యాపీగా వెళ్ళి చూస్తారు. రాజ్ కళ్ళు తెరవగానే, నా భార్య ఎక్కడా, నా భార్యను చూడాలని ఉంది, కళావతి ఎక్కడ ఉంది మమ్మీ, తను ఎలా ఉంది, తనని చూడాలి అని గొడవ పెడతాడు. యాక్సిడెంట్ తర్వాత తనకి ఏం జరిగింది, అసలు ఏది కళావతి అని డాక్టర్ని కూడా అడుగుతాడు. మేము శ్రీశైలం నుంచి వస్తుంటే వెళ్తుంటే మాకు యాక్సిడెంట్ అయ్యింది, నా భార్య ఎక్కడుంది, తన పరిస్థితి ఎలా ఉంది, పోలీస్ కంప్లైంట్ అన్నా ఇవ్వండి, తను ఎక్కడుందో వీళ్ళు చెప్పడం లేదు డాక్టర్ గారు అని చెప్పి చెప్తాడు. మీరు అంతలో డాక్టర్ గారు, నువ్వు కంగారు పడకు బాబు అని చెప్పి తనకి ఇంజెక్షన్ చేస్తారు. అంతలో అప్పు కావ్యను తీసుకుని వస్తుంది. అప్పటికే రాజు నిద్రలోకి వెళ్ళిపోతూ తర కావ్యను చూసి నవ్వుకుంటూ కళ్ళు మూసుకుంటాడు. అంతటితో అంతలో ఇదంతా చూసిన యామిని రాజు కళావతిని అడగగానే టెన్షన్ తోటి ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మ ముందు వాళ్ళ నాన్న ముందు గోల గోల చేసి ఎలా అయినా నా బావని నేను దక్కించుకుంటాను అని శపథం చేస్తుంది. తోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో రాజుని తీసుకొని దుగ్గిరాల ఫ్యామిలీ తన ఇంటికి వస్తారు. కావ్య ఏమో తన భర్తని హత్తుకొని ఏడుస్తూ ఉంటుంది. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. చూసిన వాళ్ళంతా please subscribe my channel. Thank you all of you.